హలో అండి అందరికీ. ఈరోజు నేను ఆకుకూర పప్పు చేశాను అనమాట. పప్పు అంటే కందిపప్పు కాదండి, నేను తీసుకుంది పెసరపప్పు అనమాట. పెసరపప్పు అయితే చాలా బాగుంటుందండి, గ్యాస్ కూడా రాదనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంక ముందుగా నేనైతే పప్పు అంతా నీట్గా వేయించుకున్నాను గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. అలా వేయించుకుంటే పప్పు అనేది టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది అలాగే వండేస్తారు, కానీ పప్పు ఎప్పుడైతే వేగిద్దో అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా అలాగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నేనైతే దీనికి కావాల్సినవన్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా అలాగే కొంచెం పసుపు, కారము, జీలకర్ర, ధనియాలు, అంటే కొంచెం లైట్గా, లేదంటే మన దగ్గర ధనియాలు లేకపోయినా మెంతులు అవి వేసుకుంటే సరిపోద్ది అనమాట. నేనైతే కొన్ని మెంతులు వేసుకున్నాను. ఇంకా మన దగ్గర ఏమున్నా కానీ కొంచెం కొంచెం వేసుకుంటే పప్పు అనేది టేస్ట్గా ఉంటుందండి మసాలాలు. ఇక్కడ నేను ఆకుకూర ఎక్కువగానే వేసుకుంటానండి. ఇందులో చింతపండు అయితే వేయలేదు మనం, ఎందుకంటే టమాటాలు పండిని వేసావు కాబట్టి, ఇంకా టమాటాలు వేసాం కాబట్టి చింతపండు అవసరం లేదనమాట. పప్పులో ఎక్కువ ఆకుకూర ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఆకుకూర ఎక్కువగా ఉంటేనే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పప్పు అనేది ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిద్ది అనమాట. కుక్కర్ లేని వాళ్ళు కూడా మామూలుగా మనం ఏదైతే గిన్నె ఉంటుందో ఆ గిన్నెలో ఉడకబెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. నేను ఖచ్చితంగా ఐదు విజిల్స్ పెట్టానండి. ఇంకా 5 విజిల్స్ అలా మెత్తగా అయిపోయినాయి. అక్కడక్కడ టమాటాలు కొంచెం పెద్దగా ఉంటే నేను పెద్దగా కట్ చేస్తాను కదండి, అందుకనే కొంచెం అవి ఉడికిపోయినాయి కానీ మెత్తగా అవ్వలేదు. ఇంకా నేను పప్పు గుత్తి పెట్టి లైట్గా అన్నాను. చూడండి ఆకుకూర ఇక్కడ పప్పు తక్కువగా ఉంది, ఆకుకూర అనేది ఎక్కువగా ఉంది. అలా తింటేనే బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అబ్బా లైక్ చేయండి, అబ్బా కమెంట్ చేయండి. ఇంకా నేను ఏదైనా వంటలు చేయాలి అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. నాకు వచ్చుంటే రాని వంటలు కూడా నేను ట్రై చేస్తాను. అంటే మా ఇంట్లో నేను ఏదైతే మా పిల్లలు కానీ మా వారు కానీ మేము కానీ ఎక్కువగా ఇష్టపడతామో ప్రస్తుతానికి అవే చేస్తున్నాను. ఇంకా కొత్తగా ఏమన్నా చేయాలంటే చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. ఇంకా పోపు దినుసులు వేసేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఇంకా ధనియాలు కొంచెం, ధనియాలు ఎల్లుల్లిపాయలు కొంచెం లైట్గా అలాగే కొట్టుకొని, ఇంకా అలాగే మిరపకాయలు కూడా వేసుకొని, ఇంకా అవి వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయలు కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి వేయించుకోండి, ఇంకా త్వరగా వేగిపోతాయి. అలా వేగిపోయిన తర్వాత ఏదైతే మెదుపుకున్నామో ఆ పప్పు మనం తాలింపులో వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే చాలామంది పప్పు వండేసి తాలింపు తీసి తాలింపు వేసి పప్పులో కలిపేస్తారు. అలా అలా టేస్ట్ ఉండదండి. ఎప్పుడైనా సరే మనం పప్పు అనేది అలా ఉడికించుకున్న తర్వాత తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. అలాగ తాలింపులో అలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగా హై ఫ్లేమ్లోనే మనం తిప్పుకుంటా, ఎందుకంటే అడుగు మాడిపోద్ది కదా పప్పు అనేది, అలా తిప్పుకుంటా ఇంకా మనం మరిగించుకుంటే బాగుంటుంది అనమాట. పప్పు చారైన పప్పు కూరని ఏదైనా తాలింపు కూరలోని మనం ఎప్పుడు అలాగే పోపు దినుసులు ముందు వేసుకోకూడదండి, పప్పులో కలపకూడదు. పప్పే తీసుకెళ్ళి పోపులో వేయాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఫైనల్గా నేను ఉప్పు చూసేసి ఇంకా తాలింపు అయితే వేసాను. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట ఆకుకూర పప్పు అనేది. చూడండి ఆకుకూర ఎక్కువగా ఉంది కదా, అలా తింటే హెల్దీ అండి నిజానికి. మనకు కొంతమంది అయితే 2-3 కట్టలు వేస్తారు, అలా కాదండి, ఎక్కువగా ఆకుకూర ఉండేటట్టు చూసుకోండి పప్పులోని. మామూలుగా అయితే మనం పెసరపప్పు తోటకూర రెండు కర్రీలా కూడా చేసుకోవచ్చు. ఈసారి నేను అలా చేస్తాను. మీరు కూడా ఈ పప్పు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడైతే నేనే తిన్నాను అనమాట ఈరోజు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ప్లీజ్ అబ్బా కమెంట్ చేయండి, లైక్ చేయండి, నా కర్రీస్ ఎలా ఉన్నాయో. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much అండి. Bye friends. ఇక్కడైతే నేను ఎంజాయ్ చేస్తున్నాను పప్పుని.